నా పేరు కొర్రపాటి లక్ష్మయ్య. మాది వాస్తవంగా మా ఊరు వచ్చేసి పమిడిపాడు, ప్రకాశం జిల్లా, కొరిశపాడు మండలం. మేము హైదరాబాద్లోనే ఉంటున్నాము 30 సంవత్సరాల నుంచి. మేము ఇక్కడికి వచ్చింది పర్పస్ ఏంటంటే, బ్రహ్మయ్య నాదెళ్ళ దగ్గరికి వచ్చిన పర్పస్ ఏంటంటే, మేము organic వ్యవసాయంలో అతను చెప్పినవి అన్నీ విని మేము మా చేతుల ద్వారాగా ఆ పదార్థాన్ని మేము తయారు చేసి వ్యవసాయంలో మేము వారి యొక్క అనుభవాలు, వాళ్ళు తయారు చేసిన దాన్ని మేము నేర్చుకొని మళ్ళీ దాన్ని వినియోగించుకొని ఈ యొక్క కెమికల్ వ్యవసాయానికి స్వస్తి చెప్పి ఈ organic లో మేము ముందడుగు వేయాలని ఆలోచనతోటి మేము ఇక్కడికి రావటం జరిగింది. మాకు ఈ 3 రోజుల టైం నుంచి దాత్రి గోల్డ్, పెస్ట్, ఫంగస్ దాని గురించి మాకు ఈ 3 రోజుల టైం నుంచి చాలా సవివరంగా విన్నవించడం జరిగింది. మాకు చాలా సాటిస్ఫాక్షన్గా ఉంది. మేము అతని యొక్క ఆధ్వర్యంలో ఈ పంటలను మళ్ళీ తిరిగి వ్యవసాయం చేయాలని కోరికతోటి మేము ఆ యొక్క అభిరుచితోటి మేము ఉన్నాము. ఈ సీడు ఈ యొక్క గ్రోత్కి వారి దగ్గరే మేము తీసుకోవటానికి నిర్ణయించుకున్నాము. ఆ యొక్క పెస్ట్కి కానీ ఫస్ట్ ఇయర్ తర్వాత మేమే ఈ లోపుగా మేము నేర్చుకుని నెక్స్ట్ ఇయర్ నుంచి మేము వారు చెప్పిన విషయాన్ని చేతుల ద్వారాగా అమలుపరుచుతామని అనుకుంటున్నాము.